హాయ్ ఫ్రెండ్స్, అందరు మంచిగా ఉన్నారా? అన్నలు, అక్కలు, తమ్ముళ్ళు, పిల్లలు అందరు మంచిగా ఉన్నారా? తిన్నారా అన్నం? మేఘనక్క హాయ్ రా మేఘనక్క. ఏంటిది?
హాయ్ అక్క. హాయ్.
హాయ్ హాయ్, అందరు మంచిగా ఉన్నారా?
హాయ్ అక్క, బాగున్నారా?
మేము బాగానే ఉన్నాం, మీరు బాగున్నారా? లెవెల్ నాని బిజినెస్ అట
బిజినెస్ అన్నది. హాయ్ అక్క. భాష.
హాయ్ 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 భాషన్న, మంచిగా ఉన్నారా?
హాయ్ భాష.
మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉన్నారా?
హాయ్ సిస్టర్, మీరు మంచిగా ఉన్నా, మీరు మంచిగా ఉన్నారు, తిన్నాము, మేము చేస్తాం.
తిన్నారా? మేము చేస్తున్నారు మీరు చాలా Thank you thank you. ఇంకా తినలేదు మేము, మీరు తిన్నారా?
హాయ్ అండి అని పెట్టింది.
Hi hi.
How are you అక్క, బావ ఎక్కడ?
బావ బయటికి పోయిండు.
ఆ, ఈ పేరే కాదు, దానికి పేరు లేదు.
ఉన్నది అన్నట్టు.
సిస్టర్ నన్ను
మీ యూట్యూబ్ ఛానల్ సిస్టర్ నన్ను పలకరించా.
ఛానల్ ఆఖరి కాదు, సిస్టర్ నన్ను పలకరించాలి పలకరించాలి అని పెట్టింది.
ఏంటి?
అలా ఓకే.
Okay okay. అలా కింద పడుతుంది.
నువ్వు పెట్టుకుని తిన్నారా అన్నారు.
తిన్నారా? అందరు తిన్నారా? అన్నం తిన్నారా?
మీ అమ్మ నాకైతే బాగా నచ్చింది.
ఇంకా మేము తినలేదు, తినాలిగా.
మేనక్క లైవ్ లైవ్
మేనక్క లైవ్లో ఉన్నవారా? Lavanya hi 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 Lavanya.
హాయ్ అండి. ఎనభై ఎనిమిది ఎనభై ఎనిమిది.
మేనక్క ఉన్నాడ? సంధ్య హాయ్ సంధ్య, మంచిగా ఉన్నారా?
హాయ్ అండి. హాయ్ అండి.
ఏం చేస్తారు అందరూ? అన్నం తిన్నారా? బువ్వ బువ్వ. పావని హాయ్. హాయ్ పావని. చందు ఐదు వందలు అంటే కానీ అర్థం కాలే చందు నాకు. ఫైవ్ హండ్రెడ్ అని పెట్టిర్రు మరి. సంధ్య
మంచిగా ఉన్నాం. హాయ్ హాయ్, మంచిగా ఉన్నాం.
మంచిగానే ఉన్నాం. మంచిగా. యూట్యూబ్ ఛానల్ ఆనందం తిన్నారా సిస్టర్?
మీరు
అందరం తిన్నారా? తిన్నావా సిస్టర్? ఇంకా నేనైతే తినలే, వాళ్ళు తిన్నారు. సంధ్య విలేజ్ ఇచ్చిన తిన్నాం అక్క.
తిన్నారక్క? మీరు ఎలా ఉన్నారు?
మేము బాగానే ఉన్నాం, మీరు బాగున్నారా? మంచిగా ఉన్నారా? మేము మంచిగానే ఉన్నాం.
హాయ్ అక్క. సంధ్య.
ఎవరు సంధ్యనా? శ్రీనివాసులు, సంధ్య శ్రీనివాసులు.
తినరే అక్క, తినరే అక్క.
ఏం కూర సంధ్య? ఏం కూర? షార్ట్ చిన్న చిన్న హాయ్ సంధ్య.
అది అయిన తర్వాత నాకు
చదువు.
స్పెషల్ ఏంటి సిస్టర్ అని పెట్టారు.
నన్ను పలకరించండి లేదా కదా సిస్టర్ అంటే.
ఈరోజు ఈరోజు వంకాయ చారు, ఏం లేదు స్పెషల్.
మంచిగా ఉన్నా. హాయ్.
ఎవరు మంచిగా? కావ్యనా?
హాయ్ అంటే అని పెట్టింది. హాయ్ అంటే నవ్య.
Navya hi. Hi Navya. Pavani hi అక్క.
Pavani hi అక్క.
పావని హాయ్. ఇదేంటిది?
హాయ్ భాగ్య.
రేణుక హాయ్ భాగ్యక్క.
హాయ్ భాగ్య.
అరే రేణుక బాగున్నారా? మంచిగానే ఉన్నాం మేము కూడా.
అక్క
అందరిని అక్క అంట, అక్క హాయ్ అక్క అన్నది కానీ రేణుక బాగున్నారా? బాగానే ఉన్నాం. బాగున్నారా రేణుక అక్క? మేము బాగానే ఉన్నాం. ఇట్లా పట్టుకో, నువ్వు ఇట్లా పట్టుకో. Hi and aunty.
Hi Aunty.
Hi hi.
Hi అక్క.
ఇల్లెవలు?
హాయ్ అక్క.
నిఖిత హాయ్. హాయ్ నిఖిత. ఇల్లెవలు? నవ్య.
బాగున్నారా ఆంటీ?
బాగానే ఉన్నావు నవ్య. పావని హాయ్ అక్క. హాయ్ పావని.
ఆడ ప్రెస్ చేస్తే స్విచ్ ఆఫ్ అవుతుంది. కింది కిందికి పట్టుకోరా.
నేను వాళ్ళ
అక్క, నేను వాళ్ళ
ఇక్కడ
హస్బెండ్ బాబు సీను.
హస్బెండ్ బాబు.
బాగా ఒత్తకు కూడా.
హాయ్ సీనన్న, మంచిగా ఉన్నారా సీనన్న? రేణుకరా
హాయ్ అక్క. పోలీసు
హాయ్ అక్క. పోలీసు ఇంగ్లీష్ నాకు రాలే, మీరు ఇంగ్లీష్లో పెడతారు.
department. Hi department, police department.
Thank you thank you. Police department hi.
మాది కాళశ్రీరాంపురం అండి.
మాది రూప్నారాయణపేట. రారి కాళశ్రీరాంపూర్ నుండి రూప్నారాయణపేటకు.
Hi madam, వారి Hi.
hi విలేజ్. హాయ్ అక్క. Hi hi.
Video super.
Thank you thank you.
Level smart video super.
bye అక్క. Sandhya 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 Sandhya
Padma Padma thank you thank you Sandhya. Hi అక్క, సంధ్య అక్క హాయ్, నీకు కూడా హాయ్. మరి మీ అందరి స్పెషల్ ఏంటిది ఎలా?
హాయ్ అక్క గారు మామయ్య.
నిఖిత ఎవరు?
హాయ్ అక్క గారు.
హాయ్ అన్వేష్ అన్న వినయ్ హాయ్ హాయ్ అక్కగారు అని పెట్టిండ వాడు. మా తమ్ముడు మా తమ్ముడు అన్వేష్ అంటే మా తమ్ముడు, అందుకే హాయ్ అక్కగారు అని పెట్టిండు వాడు. తిన్నవారు అన్నం Vinay? Milky videos hi.
hi అక్క.
Milky hi Vinay అక్క.
అక్క మన అక్క అని పెట్టింది అక్క.
హలో మేఘనక్క, hello hi.
Hi
Sharada hi, I am Sharada hi.
Sharada అని హాయ్ అక్క, Police department నుండి హైదరాబాద్.
ఈ అవసరం
హైదరాబాద్.
హైదరాబాద్ నుండి పోలీస్ డిపార్ట్మెంట్.
అవు అక్కని చెప్తారు అక్క.
పోలీస్ డిపార్ట్మెంట్ అందరికీ
thank you అందరికీ దండం దండం పోలీస్ డిపార్ట్మెంట్కు అందరికీ నమస్కారం, ఆ దండాలు.
అది హైదరాబాద్ నుంచి
అని అన్నా.
Thank you police డిపార్ట్మెంట్కు.
పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి డైలాగ్ తీసింది.
సది ఋషి తిన్నారా అక్క అన్న?
పెట్టిండు.
మేము చేస్తున్నాడు అన్నేం చేస్తున్నాడు సతీ విలేజ్.
అసలు
రేణుక మీ వీడియోస్ చాలా వ్యూస్ వస్తున్నాయి. Thank you thank you.
Sir
Village ఇదేంది అన్విక హాయ్ అక్క.
హాయ్ అక్క, మాది గోదావరికి.
మాది మాది మా చిన్నమ్మలు గోదావరిఖనిలో ఉంటారు,
మాదర్.
మాదర బస్తీలా. హాయ్ హాయ్ సది గిరి Satti Satti village
Satti hi, Lucky గనికి hi అని చెప్పండి, వాడు కూడా చూస్తున్నాడు.
smart.
lucky Lucky అని హాయ్ చెప్తాను.
Thank you thank you Lucky.
Lucky hi.
Hi Lucky hi. అందరు మంచిగా ఉన్నారా? హాయ్ లక్కీ. లెవెల్ ఇంకోళ్ళు సది విలేజ్
మహేష్కి హాయ్ చెప్పు. మహేష్కి హాయ్ చెప్పు అని పెట్టింది.
ఎవరు?
ఏమో ఇవాళ స్మార్ట్ వన్ లాగా.
హాయ్ మహేష్ హాయ్.
బావ లేడక్క, బావ లేడక్క.
బావ బయటికి పోయిండు. మాది రూప్నారాయణపేట, బోదల మండలం, పెద్దపల్లి డిస్టిక్. గిలెవలని సది సత్తి హాయ్ సత్తి హాయ్.
సత్తి.
ఇదేంటిది?
మహేష్కి హాయ్ చెప్పు.
హాయ్ మహేష్. చందు హాయ్ మహేష్ అన్న హాయ్.
పోలీస్ గురించి వీడియో తీయండి.
మీ పోలీస్ డిపార్ట్మెంట్ మీద వీడియో తీయమంటారా సార్? మీరు ఏం తీయమంటారు మీ మీద? కొంత పెద్దల మీద మేమే వీడియోలు ఇస్తాం.
పోలీస్ స్టేషన్ ఎర్ర రంగు ఎందుకు వేస్తారు?
పోలీస్ డిపార్ట్మెంట్కు ఎర్ర రంగు ఎందుకు వేస్తారు సార్ స్టేషన్కు?
స్టేషన్కు రక్తం చిందించగా రక్షణ కల్పిస్తారు.
ఐఎస్కి
మహేష్ అన్న హాయ్.
వస్తే కలుస్తారా? సరే సరే.
కలుతాం కలుతాం, రూప్నారాయణపేటకు రార్రి, కలుతాం కంపల్సరీ, మా ఇంటికి రార్రి.
ఆయేష అక్క హాయ్ అక్క.
హాయ్ అక్క, హాయ్.
హాయ్ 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 అక్క.
హాయ్ షనా.
హలో అండి అమ్మాయి అడగని.
పల్లె Hello hello Satti
hi చెప్పు ఒక్కసారి.
హాయ్ సత్తి హాయ్. ఒక్కసారి ఏంది, ఎన్నిసార్లు అయినా చెప్తా. సంధ్య ఆ హాయ్ అక్క, సంధ్య అక్క.
హాయ్.
ఇదేంటి అక్క,
పార్టీ లేదా?
నువ్వు ఇక్కడ పార్టీ అన్నీ ఉంటాయి రా వినయ్. ఇదా ఎందుకుంటల్లో కనిపించారు మీరు, మరి మాట్లాడలేదు మాతోటి.
జమ్మికుంటలో కనిపించారు.
నవ్య మరి జమ్మికుంటలో కనబడితే మాట్లాడలేదు. ఎవలో ఎవలో మరి ఈ లెవెల్లోని.
అన్న లేదా? అన్న లేడా?
అన్న బయటికి పోయిండు.
హాయ్ అక్క. ఒక రజ రజన.
రజని హాయ్ రజనక్క, అందరు బాగున్నారా?
మీరు చాలా బాగా.
Thank you thank you Anvika, thank you రా. మా వీడియోలు అలా మెచ్చుకున్నందుకు అందరికీ దండాలు.
నేను బస్సులో ఉన్నాను అంటే అప్పుడు
మరి నేను ఎక్కడున్నా? మీరు బస్సులో ఉంటా నవ్య, నేను ఎక్కడున్నా మరి?
నాకు బస్సు కావాలని.
ఈ level smart.
Keep it up video sister, bye. Okay, మంచిగా ఉంటాయి వీడియో.
Thank you thank you.
అందుకే మాట్లాడలేదు.
అవునా, ఇదేంటిది పల్లె mummy.
మీరు
Thank you thank you.
అని.
Santosh T Santosh hi Santosh. Renuka Renuka మీ పేరు మీద ఒక వీడియో చేయనున్నారా? మేము పెట్టుకుంటాము. తీస్తాం తీస్తాం, రేణుక పేరు మీద తీస్తాం వీడియో. తింటా తీయమంటారు రేణుక పేరు మీద. సరే తీస్తాం తీస్తాం.
అయ్యో శ్రీరామ్ బస్సు ఆగి దగ్గర కూర్చున్నారు.
ఆ అవునవును నిజమే. ఆ రోజు హన్మకొండ పోయేస్తాను, జమ్మికుంటలో బస్ కోసం ఉన్నావు. మాట్లాడితే మాట్లాడదురు కదా. చింతల అనిత అండ్ ఒక ఛానల్కి
అదో ఏదో ఒక ఛానల్కి ఇంటర్వ్యూలో రావాలని కోరుకుంటున్నాను.
Thank you thank you అనితక్క, thank you thank you. చాలా సంతోషం అక్క. తిన్నవా అనిత అక్క? అన్నం తిన్నరా?
లైక్ చేసా అక్క, thank you.
పిన్నే పిన్ని.
ఎవరు? హాయ్ అనుషక్క, మా చెల్లె లైవ్లోకి వచ్చింది. హాయ్ అనుష, ఏం చేస్తారు పిల్లలు?
మాది మేడ్చల్ అక్క.
మళ్ళీ రాసి పెట్టాలి.
అక్కడి నుంచి మేడ్చల్.
అవునా, మేడ్చేద్దెల్ అక్క, అవునా, thank thank you. మాది ఇక్కడ రూప్నారాయణపేట, పెద్దపల్లి డిస్టిక్. ఏంది జ్ఞానేశ్వర్. రేణుక బావకు చెప్పరా రేణుక పేరు మీద తీర్థం తీర్థం బావ చెప్తా పేరు కంపల్సరీ. నీ పేరు మీద వీడియో తీసి అన్న పంపిస్తాం కంపల్సరీ.
రవి రవి సీనా అని
నాతో కదా వాళ్ళతోనే మాట్లాడతారే, వాళ్ళ వాళ్ళందరూ మన ఫ్యాన్సే. ఏంటిది
నా భార్య బర్త్డే this wish నా భార్య పేరు లక్ష్మి.
సత్తి wish చేయరా? Thank you లక్ష్మక్క,
లక్ష్మి అదే హ్యాపీ బర్త్డే.
హ్యాపీ బర్త్డే లక్ష్మక్క. హాయ్, చాలా చాలా సంతోషం అక్క. మాకేం పార్టీ లేదా లక్ష్మక్క? పార్టీ బర్త్డే చేసుకునేందుకు.
అంతే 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 అక్క అని పెట్టింది ఇక.
హ్యాపీ బర్త్డే లక్ష్మక్క, చాలా సంతోషం. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాం.
మరిన్ని బర్త్డేలు జరుపుకోవాలి.
ఇలాంటి బర్త్డేలు మంచిగా జరుపుకుంటున్నాం. అంతే అక్క, నిజం రా. నేను మాత్రం నేను నా భార్య రేణుకు బావకు ఫ్యాన్గా మేము.
మాత్రం నేను నా భార్య ఫ్యాన్స్. Thanks
Thank you thank you సీనన్న. రేణుకక్క పేరు మీద నీ పేరు మీద వీడియో తీసి కంపల్సరీ పెడతాం మళ్ళీ మీకే, మీరు పెట్టుకోర్రి. ఏంటిది?
హాయ్.
హాయ్ ఎల్లూరా ఎస్బీఐ.
నెల్లూరు అదే పేరు పేరు
హాయ్ హాయ్.
నలుగురే. ఏం చేస్తున్నా?
ఏం చేస్తారు అందరూ? ఇంకా తినలేదు తినలేదు అక్క, మేము కూడా తినలేదు, తినాలిగా. మీరు తిన్నారా అక్క? మేమి కూర అక్క? వంకాయ చారు మాది. ఋష ఏం విలేజ్ అని తిన్నామాక.
ఏం చేస్తున్నా?
ఏం చేస్తున్నారా? ఏం లేదు, లైవ్ లోకి వచ్చిన ఇప్పటిదాకా అన్నం కూర వండుకొని ఇప్పుడే లైవ్ లోకి వచ్చిన మిమ్మల్ని అందరినీ పలకరిద్దామని. హాయ్ హాయ్, సరేరా, thank you రా.
Thank
రేణు సీనన్న thank you సీనన్న, కంపల్సరీ తీస్తాం వీడియో. హాయ్ భాగ్య గారు.
భాగ్య గారు గారు షార్ట్స్ షార్ట్స్ చేస్తాను, చాలా బాగుంటాయి.
Thank you thank you.
అలాగే వేయండి వీడియోస్.
తినలేదు అక్క. ఏం కూర మీది మరి? Hi Madhuri, hi Madhuri, hi అక్క, హాయ్ మాధురి అక్క, హాయ్.
తింటున్నా తింటున్నారా అక్క?
తినలేదు ఇంకా, మేము తినలేదు. అన్విక తినలేదు రమి ఇంకా. నేను కామెంట్ పెట్టిన చూడక్క, కామెంట్ పెట్టిందట. ఋష ఓం ఋష విలేజ్ అట. ఏమని పెట్టినావురా కామెంటు యూట్యూబ్లో? Hi sister, hi hi.
బాబు గారు లేరా? బాబు గారు లేరా?
Babu బయటికి పోయిండు, ఉన్నాడు కానీ బయటికి పోయిండు, జెండకాడికి పోయిండు.
ఈసారి శ్రీరాంపూర్ వచ్చినప్పుడు మీ ఊరికి వస్తామండి, ఓకేనా?
హాయ్ హాయ్.
జెండా అంటే
కలవడం.
రారి రారి, మా ఇంటికి రార్రి, రూప్నారాయణపేటకి రార్రి.
తప్పకుండా.
పొట్కపల్లి కాడ దిగి రూప్నారాయణపేట ఆటోలోకి రార్రి, లేకుంటే బండి మీద వచ్చేదంటే బండి మీద రార్రి.
మేము వీడియోలు మిస్ చేస్తాం.
Madhuri, thank you thank you Madhuri, చేయండి.
Bye sister.
ఎవరాళ్ళు? లింగస్వామి హాయ్ సిస్టర్ అంటాడు. హాయ్ అన్నా. రేణుక, ఒకసారి మీ ఊరు పేరు చెప్ప చెప్పుర్రి. రూప్నారాయణపేట, ఓదెల మండలం, రూప్నారాయణపేట, పొట్కపల్లి దగ్గర ఉంటది రేణుకక్క. సీనన్న, పొట్కపల్లి దగ్గర రూప్నారాయణపేట. షేర్ చేసుకొని లైవ్ చేస్తున్నాం. Thank you thank you, live చూసినందుకు thank you మీ అందరికీ. యూట్యూబ్ అక్క, మీ వీడియోస్ సూపర్గా ఉంటాయి.
అక్క మీ వీడియో సూపర్గా ఉంటాయి.
A V S YouTube, thank you thank you అన్న, అక్కను అందరికీ thank you. మా వీడియోలు చూసిన వాళ్ళందరికీ thank you. మీకు వెయ్యి ఒక్క దండాలు. ఒకటొక్క దండ. రోజా ఎస్ఎస్ఆర్ విలేజ్, హాయ్ అక్క. రోజక్క హాయ్, మంచిగా ఉన్నారా రోజక్క? ఇంకా మానసక్క రాలే. మీకోసం అక్క, మీకోసం అక్క. Thank you thank you. Anvika అమ్మాయి
మిమ్మల్ని మిమ్మల్ని కొలుస్తాను ఒక్కసారి కలవచ్చా?
కలసమ్మ అక్క, సరే రాండి రాండి అన్విక రాండి, కలవాలే మిమ్మల్ని, మిమ్మల్ని చూస్తాం, మీరు మమ్మల్ని చూస్తారు, కలవచ్చు రార్రి, అదేం లేదు రాండి.
అదే కలవచ్చు.
ఇదేంటిది? మాది కూడా యూట్యూబ్, మా ఫ్రెండ్ అక్క.
షేర్ నేను షేర్ చేశాను నా ఫ్రెండ్స్కి.
నా గొంతు అన్న గొంతు సూపర్ ఉన్నది అక్క. Thank you రోజక్క, thank you. మీకు ముల్ని thank you thank you.
నేను షేర్ చేసా మా ఫ్రెండ్స్కి. Rusha Rusha Rusha.
Rusha, thank you thank you.
మీకు మనీ వస్తున్నాయా సిస్?
లేదు, ఇంకా మనీ రావట్లేదు. మనీ వస్తుంది రాకునేది మిమ్మల్ని నవ్వించడానికి మేము ఉండంగా. మిమ్మల్ని ఎప్పటికీ కడుపుబ్బ నవ్వేయడానికి బాబన్న భాగ్య మంచిగా ఉండం ముందుకు. మిమ్మల్ని సంతోషపరచడానికి మేము ఉన్నాం. మీ వీడియోస్ పాపులర్ ఉంటుంది అక్క. Thank you, thank you రుషక్క, thank you. మీది అందరి వాయిస్ అన్ని కామెడీ బాగా చేస్తారు.
మీ ఇద్దరి వాయిస్ కామెడీ బాగా
చేయని ఏంగా చేసుకొని వాళ్ళ సంతోషం వాళ్ళ చేసుకొని. రుష లైవ్ చేయడానికి thank you, thank you.
మీ ఇద్దరి వాయిస్ కామెడీ బాగా
Comedy బాగా
లైవ్ చేయడానికి thank
Anvik ఏమిటింది? పొద్దున అక్కకి కాల్ చేసిన మీరు కాల్ లిఫ్ట్ చే
ఉషా హిమ నెల్లూరు ఉషా హిమ నెల్లూరు మేము షేర్ చేసాము.
పొద్దుట కాల్ చేసిర్రట. Thank you, thank you. Share చేసినందుకు thank you. Share చేసుకోర్రి.
హైదరాబాద్ వచ్చామండి.
మెసేజ్ చేయక్క. Thank you రోజక్క. చేత్త చేత్త రాని మా ఇంటికే రారి మీరు రోజక్క. భాగ్య అక్క అందుకే లైవ్ చేశారు చేశాను.
అందుకే మీకు మీ గురించి
అందులో మీ గురించి చెప్పు అక్క. నేను ఏంటిది మాదిరి ఏమన్నది? భాగ్య అక్క ఇంతకే లైవ్ చేశాను, ఇందులో మీ గురించి చెప్పు అక్క. నేను రుష ఏం చెప్పాలి మాదిరి, ఏం చెప్పాలిరా నా గురించి?
చెప్పాలి. లైక్ చేయండి అక్క, టైం పెరిగింది అక్క.
చదువుకున్నారు.
నేను చదువుకున్నదే కొంచెం, ఆ కొంచెంలో మీకు కొంచెం ఏదో చిన్న చిన్న చదువు చెప్పుతాను. ఇంకా మీరు పెట్టిన ఇంగ్లీష్ వాటికి నేను కొంచెం అట్లా చూస్తాను.
లైక్ చేయండి,
కొందరు కొందరు ఇంగ్లీష్ పెడతారు, కొందరు తెలుగు పెడతారు.
లైక్ చేయండి.
లైవ్ చేయండి అక్క, టైం పెరుగుతూ పెరిగింది అక్క.
పెరిగింది అక్క.
టైం
హాయ్, I am from ఎవరు? హాయ్ చెప్పండి సిస్టర్, మీ వీడియోస్ అన్ని సూపర్.
అంటే కైకి కూలి పోతాను.
ఏం పనులు రా, అన్ని పనులకు పోతా, ఎండ పనులకు, బయట పనులకు పోతా, కూలి పనికి పోతాం.
హాయ్, మాది గోదావరి అన్విక, గోదావరి కానీ మాది గోదావరి కానీ అన్విక.
చక్క అన్విక గోరకనా? గోరకనలో మాకు చుట్టాలు ఉన్నారా, మాదర బస్తీలా, మేదర బస్తీలా మా చిన్నమ్మ ఉన్నది.
ఎప్పుడు ఎంత టైం ఉంది?
ఎప్పుడు ఎంత టైం ఉంది అక్క? అన్విక మా పెద్దమ్మ వాళ్ళది చాలా. అన్విక పెద్ద చాలా కూడా దగ్గరనే కాదురా మాకు, ఇది తెలిసే ఉంటది మా ఊరి పేరు కూడా.
స్నానం గొల్లపల్లి స్నానం.
గొల్లపల్లి శానగుండా, కొట్టుకపల్లి శాలగుండా. మేఘనక్క నవ్వుతుంది, చెప్తాంది. అన్విక చాలా సార్లు వచ్చాం. అవునా, మరి కలవలేదురా.
రూప్నారాయణపేట అంటే ఎవరని
రూప్నారాయణ మేడం ఎవరని చెప్తారు. మాధురి మీ వీడియోస్ రీమిక్స్ చేసే వాళ్ళందరూ లైక్ కొడితే బాగుంటుందని అక్క. ఏం చేద్దాం, మాకైతే అత్తలో వ్యూస్, వాళ్ళకైతే బాగా వస్తున్నాయి. ఏం చేద్దాం, అదృష్టం, చూద్దాం ఇంకా.
లైవ్ టైం ఎంత ఉన్నదని అడిగాను.
నేను చేస్తా.
లైవ్ టైం ఎంత ఉన్నదని అడిగాను నేను.
ఆ,
లైవ్ టైం ఇరవై రెండు నిమిషాలు ఉన్నదని చెప్పు.
ఇంక ఇరవై రెండు నిమిషాలు ఉన్నది
Live time.
Live time. Anvika ఇప్పుడు పరిచయం లేదక్క. ఏం కాదురా, పరిచయం ఏమున్నదిరా, ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు, మీరు రార్రి, పరిచయం ఏమున్నదిరా, మీకోసం రార్రి, మా కోసం మీరు రార్రి. కంపల్సరీ మిమ్మల్ని ఇక్కడ మంచిగా చెక్ డ్యామ్ కాడికి తీసుకుపోతే ఎంజాయ్ చేద్దాం. హాయ్ అక్క, బాగున్నారా?
సిస్ సిస్ మెసేజ్ చదవండి.
మిల్కీ బాగానే ఉన్నాము. మిల్కీ బాగానే ఉన్నావురా, మీరు బాగున్నారా?
మాది మాది పోలవరం. మా పిల్లలకు తను తనవి
హాయ్ చెప్పండి అక్క. మా పిల్లలకు హాయ్, మీ పిల్లలందరికీ హాయ్.
తను తన్వి తన్వి
తన్వికి, తన్వి హాయ్ రా తన్వి.
తను తన్వి
మీకు సబ్స్క్రైబ్ లైక్ చేయమని చెప్పి చెప్పాను అక్క.
మీకు సబ్స్క్రైబ్ లైక్ చేయమని చెప్పి
Thank you, thank you Madhuri, చెప్పినందుకు thank you రా. ఋష మీరు కవి ఖచ్చితంగా ఏదో ఒక రోజు లైక్ అవుతా లైక్ అవుతారు.
ఇంకా ఏదో ఒకరోజు క్లిక్ అవుతారు క్లిక్ అవుతారు.
Thank you, thank you ఋషక్క, thank you రా.
సపోర్ట్ చేయరు అట్లనే.
అట్లనే మాకు సపోర్ట్ చెయ్యిర్రి, thank you రా.
అయిపోయింది నిమిషాలు.
ఇంకేం చేస్తారు మీరు అందరూ? ప్రతి ఆదివారం మీది ముందుంటాం లైవ్లో. అందరైతే మంచిగా ఉన్నారు కదా ఇక. అందరికీ మీ దండా దండాలు, అందరికీ మంచిగా ఉండుర్రి. అన్విక మళ్ళీ ఏం పెట్టింది?
ప్రొద్దున కాల్ చేస్తే గోదావరిఖనికి వచ్చేది ఉంది అన్నాడు.
దున్న ఖచ్చితంగా ఏదో ఓ రోజు క్లాస్
మీరు వస్తే మమ్మల్ని కలవండి అక్క.
వస్తే మమ్మ. ఆ, సరే సరే అన్విక అక్క, కలుద్దాం రా, ఖచ్చితంగా కలుద్దాం. నీళ్ళు మేము
పిల్లలు చూపించండి.
మా పిల్లలు ఇగో ఒక్కడే ఉన్నాడు బాబు, అమ్మాయి ఇగో నా బిడ్డ అక్కడ హాస్టల్ ఉన్నది. హాయ్ చెప్పు.
హాయ్.
ఋషక్క అందరి లైక్ చేయమని చెప్పు అక్క. Thank you, thank you రా. చెప్పు, అందరినీ లైక్ చేయమని చెప్పు అక్క.
లైవ్ వన్ అవర్ అక్క.
ఎవరు లైవ్ చూడాలి అక్క.
మీ వీడియోస్ అన్ని సూపర్. మేము కాపీ చేస్తున్నాం అప్పుడప్పుడు మీకు. ఓకేనా అక్క? ఏ మళ్ళీ
thank you, పర్లేదు ఏం కాదు చేసుకోర్రి.
హాయ్ నాని.
హాయ్ నీకే పెట్టింది ఋషక్క.
హాయ్.
హాయ్ హాయ్
సిగ్గుపడతాను.
వాడు బాగా సిగ్గుపడతాండురా. హాయ్ బాబు అని పెట్టారు ఇంకోళ్ళు. వాడు కొంచెం సిగ్గుపడతాడు ఈ లైవ్లో ఖర్చుడు వీడియోలలో మాట్లాడు బాగా సిగ్గుపడతాడు. నా బిడ్డ హాస్టల్ ఉన్నది, హాస్టల్కి పోయింది. ఏం చేస్తున్నారు?
ఏం చదువుతున్నా?
ఐటీఐ ఐటీఐ చేస్తాండు, పెద్దపల్లి ఐటీఐ. అవునా, వీళ్ళకి శానా కూడా గొల్లపల్లె దగ్గరనే. జెండా కాడికి పోయిండు అన్న. మేఘనవ్వ నవ్వుతాంది. జెండా బయటికి పోయిండు బయటికి. రూప్ నారాయణ నగర్ ఆ విలేజ్ రూప్ నారాయణపేట రేణుక సీనన్న సీనన్నో రేణుకకు అని రూప్ నారాయణపేట.
రూప్ నగర్ మా విలేజ్
హాయ్ మాధురి అన్న ఎక్కడ అక్క కనిపించ బయటికి పోయిండు.
ఇంకా నాలుగు నిమిషాలు.
నేనే ఒకసారి లైవ్లోకి వద్దాం మరి అందరు ఏం చేస్తారు అడుగుదాం మరి అందరినీ ఒకసారి పలకరిద్దాం మాట్లాడదాం మీ అందరితో నన్ను వచ్చిన.
Good night.
ఇక అందరికి ఉంటానా బాయ్. మళ్ళీ ఆదివారం వస్తా. గుడ్ నైట్ అందరికి, అందరికి శుభరాత్రి. పోయిన ఆదివారం రాలేదు, ఎందుకంటే ఆ రోజు అసలు నేను పనికి పోయి అలసిపోయినా రాలేదు. మళ్ళీ ఆదివారం ఖచ్చితంగా వస్తా, మీ అందరి కోసం ఖచ్చితంగా లైవ్లోకి వస్తా. మీరు అందరూ లైవ్లోకి రార్రి, మళ్ళీ మాట్లాడుకుందాం.
అన్న ఎక్కడ అంటాను.
అన్న బయటికి పోయిండు. మీకు చాలా తక్కువ లైక్ వస్తున్నాయి అక్క, ఏం చేద్దాం రా, లక్కులు బాగా తక్కువ వస్తున్నాయి లైక్లు. Thank you అక్క చేసు చేసుకున్నందుకు.
బాయ్ అక్క పెట్టి అక్క బాయ్ పెట్టింది. అక్క బాయ్ పెట్టింది.
మీ వీడియోస్ చూడకుండా రోజు వల్లే మాది చిన్న ఛానల్ అక్క, ప్లీజ్.
అక్క బాయ్ ప్లీజ్ సపోర్ట్ చేస్తా, సపోర్ట్
thank you. అయితే చేసుకోర్రి, బాయ్. సపోర్ట్ చేస్తాం మీకు, ఇంకా మాకు కూడా మీరు సపోర్ట్ చేయిర్రి, మీ అందరికి మేము చేస్తాం, మీరందరూ మాకు చేయిర్రి.
వన్ అవర్ పెట్టాలక్క లైవ్.
పెట్టాలి. ఇక ఆకలి అయితే అన్నం తింటా.
లైవ్ వన్ అవర్ పెట్టాలి.
ఇక మీరు అందరు తిని పండుకోర్రు ఇక, మళ్ళీ ఆదివారం వస్తా.
నేను బాయ్
మేనవ బాయ్ రా, గుడ్ నైట్. అనుష బాయ్, వినయ్ అందరికి బాయ్, మీ అందరికి బాయ్.
అయ్యో.
వినయ్, అనుష, మేఘనంటే మా బిడ్డ, మా చెల్లె, తమ్ముడు ఉన్నారు లైవ్లో, అందుకే చెప్తాను అందరికీ. మన ఫాలోవర్స్ అందరికీ, సబ్స్క్రైబర్లు అందరికీ, మా ఫ్రెండ్స్ అందరికీ, నా ఫాలోవర్స్ అందరికీ, మీ అందరికీ దండాలు, గుడ్ నైట్. అందరికీ హాయిగా ఉంటానా, అందరికి బాయిగా ఉంటాను, ఉండురిగా. మళ్ళీ ఆదివారం అత్త, ఇక తిని సపరేట్గా వండుకోర్రిగా. అన్నం తిన్నారా అక్క? ఏం స్పెషల్ రోజు? వంకాయ చారు మిల్కి, వంకాయ చారు చేసిన ఇంతకు ముందే. సరేరా మరి బాయ్ అందరికి బాయ్. ఓకే ఉంటానా, గుడ్ నైట్.
ఏది?
ఇదే.
అదేనా?
ఇగో.
ఓకే.
ఇక్కడ టచ్ పడుతుంది. అయ్యో, తీరా టచ్ కూడా టచ్.